2024 శీతాకాల సమావేశానికి అసెంబ్లీ స్పీకర్ గారు వస్తున్నారు. జయ హో.
అలా వచ్చినప్పుడు చూస్తుంది. అందరూ
సభలో ఉన్న వారందరికీ నమస్కారం.
కూర్చోండి, కూర్చోండి.
సీఎం కాబట్టి ఆడికి
చందు ఒకసారి పైకి.
అందరూ కూర్చోండి.
గాబరాకు నీటి చెప్పు మాట.
నా పేరు చందు. మేము ZPHS BRC పురం నుంచి MOCK ASSEMBLY కండక్ట్ చేస్తున్నాము. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఇది అసెంబ్లీపై పిల్లలకు అవగాహన కల్పించడం కోసం మాత్రమే మా స్కూల్లో MOCK ASSEMBLY కండక్ట్ చేస్తున్నాము.
సభలో ఉన్న వారందరికీ నమస్కారం. ముందుగా ఈ సభను వందే మాతరం ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం. వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలం సస్యశ్యామలం మాతరం, వందే మాతరం. శుభ్రజోష్ణ పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధుర భాసిని సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం. సభలో ఉన్న వారందరికీ నమస్కారం. మనమందరం ప్రజాసేవకులం. ప్రజల సొమ్ము దోచుకునే అర్హత మనకి లేదు. కావున సభ సజావుగా నిర్వహించడానికి అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాం. మనం ఈరోజు సెషన్లో 2 బిల్లులు ఆమోదించుకున్నాం. ఇక ప్రశ్నోత్తరాల సమయం ఆసన్నమైంది. కాబట్టి మనం ప్రశ్నోత్తరాల కార్యక్రమం మొదలు పెడదాం. ముందుగా ముఖ్యమంత్రి ఎస్ చందు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
సభలో ఉన్న శాసనసభ్యులందరికీ ముందుగా నా నమస్కారాలు. మన రాష్ట్రం అన్ని రంగాల్లో ముందంజలో ఉందంటే కారణం మా ప్రభుత్వమేనని సగర్వంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అలాగే విద్యారంగంలో చూసుకుంటే కొత్త విధానాలను ప్రవేశపెట్టి ప్రతి పిల్లవాడు కూడాను విద్య అభ్యసించేటట్లు చేస్తున్నాం అధ్యక్ష. ఆకర్షణీయంగా బడుల రూపురేఖలు మార్చాం అధ్యక్ష. అధ్యక్ష, పేద పిల్లలు బడిలో వచ్చి చదువుకునే విధంగా ప్రతి పేదవాడి తల్లి అకౌంట్లో 15,000 రూపాయలు జమ చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, మనం కొన్ని కొత్త కొత్త పథకాలను ప్రవేశపెట్టి పర్యాటక రంగంలో దేశంలో అత్యున్నత స్థానాన్ని పొందాం అధ్యక్ష. అధ్యక్ష, పరిశుభ్రత ప్రధానంగా కలిగిన రాష్ట్రంగా దేశంలో ప్రథమ స్థానాన్ని పొందాం అధ్యక్ష. అధ్యక్ష, రైతులకు పంట బీమాలు అందజేస్తున్నాం మరియు రైతులకు ఒక్క రూపాయి వడ్డీకే వారికి రుణాలనేవి అందజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, సబ్సిడీల ద్వారా రైతులకు, చేనేత కార్మికులకు, మత్స్యకారులకు వారి వారి వృత్తి సామాన్లు అందజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పటికే రాష్ట్రంలో 72% యువతకి స్వయం ఉపాధిని కల్పించాం అధ్యక్ష. బాలికలపై అఘాయిత్యాలు జరగకుండా కొత్త కొత్త యాపుల్ని ప్రవేశపెట్టాం అధ్యక్ష. అధ్యక్ష, 60 సంవత్సరాలు దాటిన వయోజనులందరికీ కూడాను పెన్షన్లు అందజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, పేదవారికి ప్రతి ఒక్కరికి 5 కేజీల బియ్యాన్ని 5 రూపాయలకి, తదితర సరుకుల్ని కూడా తక్కువ ధరలకే అందజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, నేడు కొన్ని ఆరోగ్య విధానాలను ప్రవేశపెట్టి పేదవారికి ఉచిత వైద్యాన్ని కల్పిస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, నేడు గిరిజన ప్రాంతాలకు కూడాను అంబులెన్సులు వెళ్ళేటటువంటి సదుపాయాల్ని కలిగించాం అధ్యక్ష. అధ్యక్ష, కల్తీ మద్యాన్ని నివారించి ఉత్తమ మద్యాన్ని అందజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, అంతర్జాతీయ కంపెనీలు కూడాను నేడు మన రాష్ట్రంలో కంపెనీలు పెట్టే స్థాయికి ఎదిగాం అధ్యక్ష. ధన్యవాదాలు.
తరువాత విద్యాశాఖ మంత్రి శ్రీనిధి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
సభలో ఉన్న వారందరికీ నమస్కారం. అధ్యక్ష, మా ప్రభుత్వం వచ్చాక 1 నుండి 14 సంవత్సరాలలో ఉన్న ప్రతి చిన్నారికి విద్యను కల్పిస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, తక్కువ కులం ఉన్న వారిని గిరిజన సంక్షేమ పాఠశాలను ఏర్పాటు చేశాం అధ్యక్ష. అధ్యక్ష, కస్తూరి బాలికా విద్యాలయాలను అభివృద్ధి చేశాం అధ్యక్ష. అధ్యక్ష, NMMS లాంటి ఎన్నో కొత్త పరీక్షలను ప్రవేశపెట్టాం అధ్యక్ష. నా ప్రభుత్వం వచ్చాక ఎన్నో కొత్త పథకాలను ప్రవేశపెట్టాం అధ్యక్ష. తల్లికి వందనం, విద్యా దీవెనలు, ఎన్నెన్నో కొత్త పరీక్షలను ప్రవేశపెట్టాం అధ్యక్ష. బడులలో IVF ప్యానెళ్లు వంటివి అందజేసి విద్యా సులభతరం అయ్యేటట్లు చేస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదములు అధ్యక్ష.
దీనికి ప్రతిపక్ష సభ్యుడైన గణేష్ ప్రశ్న.
అధ్యక్ష, ఎందుకంటే రోడ్డుపై ఉన్న ప్రతి చిన్న పిల్లలకు కూడా విద్యను అందించాలి అధ్యక్ష.
అమ్మా, మీరు అనుమతి తీసుకోలేదు, కూర్చోండి ప్లీజ్, కూర్చోండి.
అధ్యక్ష, రోడ్డు మీద ఉన్న చిన్న చిన్న వీధి బాలులకు కూడా విద్యను కల్పించాలి అధ్యక్ష. అధ్యక్ష, కేజీబీవీ స్కూల్లో చాలామంది టీచర్స్ పనిచేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జీతాలు పెంచడం లేదు అధ్యక్ష. అధ్యక్ష, జీతాలు పెంచుతామని ఈ ప్రభుత్వం ప్రమాణం కూడా చేశారు అధ్యక్ష. దీనికి విద్యాశాఖ మంత్రి సమాధానం కావాలి అధ్యక్ష.
దీనికి విద్యాశాఖ మంత్రి సమాధానం.
అధ్యక్ష, ప్రతి చిన్నారికి విద్యను కల్పిస్తున్నాం అధ్యక్ష. అలా చదవటం లేదని ఎన్నో కొత్త పథకాలను ప్రవేశపెట్టాం అధ్యక్ష. నా ప్రభుత్వం కేజీబీవీలో ఉన్న టీచర్లకు పెంచే జీతాలను ఈ నెల నుంచే అమలు చేశాం అధ్యక్ష. ధన్యవాదములు అధ్యక్ష.
తరువాత వ్యవసాయ శాఖ మంత్రి అయిన నిర్మల మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
సభలో ఉన్న వారందరికీ నమస్కారం. అధ్యక్ష, పంటలకు కావలసిన పురుగుల మందులను రైతులకు అందజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, రైతు భరోసా పథకం కూడా అందజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, రైతులకు వ్యవసాయాన్ని సులువుగా చేయడానికి సబ్సిడీపై ఎన్నో మిషన్స్ను కూడా అందజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ప్రతి వారికి ఉచిత రేషన్ కూడా అందజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, రైతు ధాన్యాన్ని గవర్నమెంట్ కొనుగోలు చేస్తుంది అధ్యక్ష. ధన్యవాదములు అధ్యక్ష.
దీనికి ప్రతిపక్షం సభ్యురాలైన వైష్ణవి ప్రశ్న.
అధ్యక్ష, అధ్యక్ష, కూరగాయల ధరలు మరియు పప్పు ఉప్పుల ధరలు పెరిగిపోతున్నాయి అధ్యక్ష. అధ్యక్ష, వ్యవసాయానికి కొత్త కొత్త మిషన్లు అందజేస్తున్నారన్నమాట నిజమే కానీ వారికి ఎటువంటి సబ్సిడీలు లేవు అధ్యక్ష. అధ్యక్ష, మంత్రివర్యులు చెప్పిన మాటలు అబద్ధం అధ్యక్ష. అధ్యక్ష, వ్యవసాయం రోజు రోజుకి వెనక పడిపోతుంది అధ్యక్ష. అధ్యక్ష, వ్యవసాయం కలుషితమైన మందులు అందజేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, వ్యవసాయం పాడైపోవడం వల్ల రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు అధ్యక్ష. దీనికి వ్యవసాయ శాఖ మంత్రి నుండి సమాధానం కావాలి అధ్యక్ష.
దీనికి వ్యవసాయ శాఖ మంత్రి సమాధానం.
అధ్యక్ష, గత సంవత్సరం నుండి పంటలు పండకపోవడం వల్ల ధరలు పెంచవలసి వచ్చింది అధ్యక్ష.
ఎలాగా?
అధ్యక్ష, ఇలాంటివి తగ్గించడం కోసమే కొన్ని పథకాలను ప్రవేశపెట్టాం అధ్యక్ష. అధ్యక్ష, రైతులు పండించడానికి ఇబ్బంది పడకూడదని ఎన్నో వ్యవసాయ మిషన్స్ను కూడా ప్రవేశపెట్టాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
తరువాత పారిశ్రామిక శాఖ మంత్రి రాజేశ్వరి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
సభలో ఉన్న వారందరికీ నమస్కారం. అధ్యక్ష, ఇండస్ట్రీస్ ద్వారా పేద కుటుంబాలకు పనులు ఇచ్చి అండగా నిలుస్తున్నాము అధ్యక్ష. అధ్యక్ష, ఇండస్ట్రీస్ అభివృద్ధి చెందడానికి కొంత డబ్బులను పంపిణీ చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇండస్ట్రీస్ వలన పొల్యూషన్స్ అవ్వకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, కోల్ మైనింగ్ చేసే చోట్ల ఏ కుటుంబాలు లేకుండా ఎవరికి హాని కలగకుండా చూస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
దీనికి ప్రతిపక్షమైన విష్ణు ప్రశ్న.
అధ్యక్ష, ఈ ఫ్యాక్టరీల నుంచి వచ్చిన వ్యర్థాల వలన నీటి కాలుష్యం జరుగుతుంది అధ్యక్ష. మరియు నీటి జీవరాశులు చనిపోతున్నాయి అధ్యక్ష. మరియు ఫ్యాక్టరీల చుట్టూ ఉన్న కుటుంబాలు అనారోగ్యంతో బాధపడుతుంది అధ్యక్ష. దీనికి సమాధానం కావాలి అధ్యక్ష.
పారిశ్రామిక శాఖ మంత్రి సమాధానం.
అధ్యక్ష, నీటి జీవరాశులను రక్షిస్తాము. ఈసారి నుండి ఇలాంటివి జరగకుండా ప్రతి ఫ్యాక్టరీలోనూ ట్రీట్మెంట్ ప్లాంట్స్లను ఏర్పాటు చేయాలని ఆదేశాలు ఇచ్చాము అధ్యక్ష. అధ్యక్ష, ఎన్నో పొల్యూషన్స్ అవ్వకుండా మా ప్రభుత్వం చూసుకుంటుంది అధ్యక్ష. ఫ్యాక్టరీస్ వలన ఎన్ని లాభాలు ఉన్నా అన్ని నష్టాలు ఉన్నాయి అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
తరువాత స్త్రీ శిశువుల సంరక్షణ శాఖ మంత్రి అనూష మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
సభలో ఉన్న వారందరికీ నమస్కారం. అధ్యక్ష, మా ప్రభుత్వం స్త్రీలకు శాంతి భద్రత కోసం దిశ అనే యాప్ను అందుబాటులోకి తెచ్చాం అధ్యక్ష. అధ్యక్ష, శిశువులకు అంగన్వాడీల ద్వారా పోషక సంపూర్ణ ఆహారాన్ని అందజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, శిశువులకు ప్రతి నెల టీకాలు వేయిస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, శిశువులకు ప్రతి వారం ఐరన్ సిరప్ను అందజేస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
దీనికి ప్రతిపక్షమైన హర్షిత ప్రశ్న.
అధ్యక్ష, తల్లి మరియు పుట్టిన బిడ్డకు ఉచిత ఆహారం ఇవ్వాలని కోరుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, స్త్రీలకు సంరక్షణ లేకుండా పోతుంది అధ్యక్ష. అధ్యక్ష, ప్రతి స్త్రీకు పాలు కానీ బాలామృతం కానీ పోయడం లేదు అధ్యక్ష. అధ్యక్ష, ఈ పోషణ ఆహారాన్ని గర్భిణీ స్త్రీలకు మొక్కుబడిగా అందిస్తూ గొప్పలు చెప్పుకుంటున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ప్రతి స్త్రీకు పోషక విలువలు కలిగి ఉన్న ఆహారాన్ని అందించాలని కోరుకుంటున్నాం అధ్యక్ష. దీనికి సమాధానం కావాలి అధ్యక్ష.
స్త్రీ శిశువుల సంరక్షణ శాఖ మంత్రి సమాధానం.
అధ్యక్ష, అటువంటిది ఏమీ లేదు. పుట్టే పిల్లలకు, స్త్రీలకు గవర్నమెంట్ ద్వారా పంపిణీ చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, మా ప్రభుత్వం గర్భిణీ స్త్రీలకు అంగన్వాడీల ద్వారా వైద్య కిట్లు, బాలామృతం, పాలు, గుడ్లు పంపిణీ చేస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు.
తరువాత ఆర్థిక శాఖ మంత్రి అయిన శుభం మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
Madam Speaker, we raise salaries of employees because of their financial troubles. We introduce so many schemes for poor families in our state, Madam Speaker. We are providing pensions for old people, widows and special needs persons in the budget 2024-25. Thank you, Madam.
దీనికి ప్రతిపక్షమైన భార్గవి ప్రశ్న.
అధ్యక్ష, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కూరగాయల ధరలు పెరుగుతున్నాయి అధ్యక్ష.
అమ్మా, మీరు ప్లీజ్ కూర్చోండి, మీరు అనుమతి తీసుకోలేదు, ప్లీజ్ కూర్చోండి.
అధ్యక్ష.
అధ్యక్ష, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కూరగాయల ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి అధ్యక్ష. మధ్యతరగతి ప్రజలు ఏమవ్వాలి అధ్యక్ష? ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి గ్యాస్ ధరలు పెరుగుతున్నాయి అధ్యక్ష. ఇప్పటికీ గ్యాస్ ధరలు 1200 అధ్యక్ష. ఇలా అయితే మధ్యతరగతి కుటుంబాలు ఏమవ్వాలి అధ్యక్ష? దీనికి నాకు ఆర్థిక శాఖ మంత్రి యొక్క సమాధానం కావాలి అధ్యక్ష.
దీనికి ఆర్థిక శాఖ మంత్రి సమాధానం.
Madam Speaker, the vegetable prices are like due to us of rains in the season. We plan to reduce vegetable prices and give compensation to the farmers. Thank you to you.
తరువాత జంతువుల సంరక్షణ శాఖ మంత్రి ఇందు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
సభలో ఉన్నవారందరికీ నమస్కారం. అధ్యక్ష, జంతు సంరక్షణ కోసం పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశాం అధ్యక్ష. అధ్యక్ష, జంతు సంరక్షణ కోసం జూ వంటి ఎన్నో సౌకర్యాలను ఏర్పాటు చేశాం అధ్యక్ష. ధన్యవాదాలు.
దీనికి ప్రతిపక్షమైన మాధవి ప్రశ్న.
అధ్యక్ష, జంతువుల్ని జూలో పెట్టి హింసిస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, జంతువుల్ని జూలో పెట్టి ఆహారం ఇవ్వడం లేదు అధ్యక్ష. అధ్యక్ష, రోజు రోజుకు పక్షులు మరియు జంతువులు అంతరించిపోతున్నాయి అధ్యక్ష. అధ్యక్ష, సెల్ ఫోన్లు మరియు సెల్ ఫోన్ టవర్లను ఉపయోగించడం వలన జంతువులు అంతరించిపోతున్నాయి అధ్యక్ష. ఉదాహరణకు పక్షులు మరియు బెంగాల్ టైగర్లు వంటివి అంతరించిపోతున్నాయి అధ్యక్ష. దీనికి నాకు సమాధానం కావాలి అధ్యక్ష.
దీనికి జంతువుల సంరక్షణ శాఖ మంత్రి సమాధానం.
అధ్యక్ష, జంతువులను జూలో పెట్టి హింసించట్లేదు అధ్యక్ష. అధ్యక్ష, జంతువులకు రోజు ఆహారం వేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇక నుంచి మొక్కలు నాటి జంతువులకు ఆహారపు లోటు లేకుండా చూసుకుంటాం అధ్యక్ష. ధన్యవాదాలు.
తరువాత రహదారి భద్రతా శాఖ మంత్రి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
సభలో ఉన్న వారందరికీ నమస్కారం. అధ్యక్ష, రోడ్లు వేయించడానికి 5 కోట్లు పంపిణీ చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, రోడ్లు వేయడానికి అధ్యక్ష, సింగిల్ రోడ్లను డబల్ రోడ్లుగా చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, పేదవారికి ఉచితంగా మేము డబ్బులు ఇచ్చి ఇల్లులు కట్టిస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, సిటీలోని ఫ్యాక్టరీలను అభివృద్ధి చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, బురద రోడ్లను తీసి తారు రోడ్లుగా వేస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
దీనికి ప్రతిపక్షమైన భారతి ప్రశ్న.
అధ్యక్ష, ఈ ప్రభుత్వం వచ్చి 3 సంవత్సరాలు అవుతున్న రోడ్లు బాగోక రోడ్లు అన్ని గోతులమయమే అధ్యక్ష. అధ్యక్ష, ఎక్కడ పడితే అక్కడ కాలువలు అసంపూర్తిగా ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష, చిన్నపిల్లలకు మరియు ముసలి వాళ్లకు, రోడ్డు మీద నడుస్తున్న వాళ్లకు సూచనలు లేక అనేక యాక్సిడెంట్స్ అవుతున్నాయి అధ్యక్ష. దీనికి సమాధానం ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, రోడ్లను మేము బాగు చేస్తున్నాం అధ్యక్ష. అలాగే ట్రాఫిక్ పోలీసులను రక్షణగా ఉంచుతున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఉచితంగా మేము డబ్బులు ఇచ్చి భూమిని ఇచ్చి ఇల్లులు పేదవాళ్ళకి ఇల్లులు కట్టిస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
తరువాత రవాణా శాఖ మంత్రి జి పూజ మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ముందుగా సభలో ఉన్న వారందరికీ నమస్కారం. అధ్యక్ష, మేము రవాణాకు రైలును ఉపయోగిస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, మన దేశం నుండి రవాణాను ఎన్నో దేశాలు కావాలని ఆశపడుతున్నాయి అధ్యక్ష. అధ్యక్ష, మనం ఆ దేశాలను గౌరవించి రవాణా పంపిణీ చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, మా ప్రభుత్వం రైతు పండించే పంటలను ఇతర దేశాలకు పంపిణీ చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, మన రాష్ట్ర పంటలు రవాణాలో మొదటి స్థానంలో నిలిచింది అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
దీనికి ప్రతిపక్ష సభ్యురాలైన నందిని ప్రశ్న.
అధ్యక్ష, ఇందుకు నేను అంగీకరించలేదు అధ్యక్ష. ఎందుకంటే పోలీసులకు తెలియకుండా కొన్ని రవాణాలను ఇతర దేశాలకు పంపిణీ చేస్తున్నారు అధ్యక్ష. ఉదాహరణకు ఏనుగు దంతాలు, ఎర్రచందనం మరియు డ్రగ్స్ వంటివి ఇతర దేశాలకు పంపిణీ చేస్తున్నారు అధ్యక్ష. దీనికి సమాధానం కావాలని కోరుకుంటున్నాను అధ్యక్ష.
దీనికి రవాణా శాఖ మంత్రి సమాధానం.
అధ్యక్ష, అటువంటిది ఏమీ లేదు అధ్యక్ష. అధ్యక్ష, రవాణాని కంపెనీ రక్షణ కోసం అందుబాటులో ఉంచుతున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
తరువాత ఆరోగ్య శాఖ మంత్రి పూజ మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
సభలో ఉన్న వారందరికీ నమస్కారం. అధ్యక్ష, పేదవారికి గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పిస్తున్నాం అధ్యక్ష. మరియు నిర్మాణానికి తగిన ఖర్చులు భరిస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, అంగన్వాడీ పిల్లలకు తగిన పోషకాలను అందజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, గర్భిణీ స్త్రీలకు గవర్నమెంట్ హాస్పిటల్ 5,000 చొప్పున మరియు బేబీ కిట్స్ అందజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఆరోగ్యశ్రీ కార్డుల ద్వారా డబ్బులు అందజేస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
దీనికి ప్రతిపక్ష సభ్యులైన సందీప్ ప్రశ్న.
అధ్యక్ష, గవర్నమెంట్ హాస్పిటల్లో నాణ్యత లేని మందులు ఎందుకు ఇస్తున్నారు అధ్యక్ష? అధ్యక్ష, ఈ మందులు పేద ప్రజలకు అందజేసి వాళ్ళ ప్రాణాలను గాల్లో కలిపేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, సరైన ట్రీట్మెంట్ అందక చాలా మంది ప్రజలు మరణిస్తున్నారు అధ్యక్ష. కాబట్టి అందరూ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్లకుండా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నారు అధ్యక్ష. దీనికి సమాధానం ఆరోగ్య శాఖ మంత్రి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
దీనికి ఆరోగ్య శాఖ మంత్రి సమాధానం.
అధ్యక్ష, వారికి మేము అన్ని నాణ్యతమైన మందులను అందజేస్తున్నాం అధ్యక్ష. మరియు వారికి ఉచిత మందులను అందజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ప్రజల ఆరోగ్యం పైన ప్రత్యేక సంక్షేమం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, అలాంటివి జరగకుండా మంచి డాక్టర్స్ను పెట్టాం అధ్యక్ష. అధ్యక్ష, హాస్పిటల్లో ఉన్న వారికి మంచిగా చూసుకునేందుకు మంచి నర్సులను పెట్టాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
తరువాత హోంశాఖ మంత్రి అయిన అక్షిత మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
సభలో ఉన్న వారందరికీ నమస్కారం. అధ్యక్ష, దేశంలో ఉగ్రవాదిని అణిచే శాంతి భద్రతను అందిస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, అవసరమైన చోట రక్షక భటులను పెంచి ప్రజలకు రక్షణ కల్పిస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఆడవారికి పిల్లలకు రక్షణ కల్పిస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, నేరం చేసిన వారికి న్యాయస్థానంలో పెట్టి తగిన శిక్షలు అమలు చేస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
దీనికి ప్రతిపక్షమైన నిఖిత ప్రశ్న.
అధ్యక్ష, హోంశాఖ మంత్రి శుద్ధ అబద్ధాలు ఆడుతున్నారు అధ్యక్ష.
అమ్మా, మీరు కూర్చోండి, మీరు అనుమతి తీసుకోలేదు, ప్లీజ్ కూర్చోండి.
అధ్యక్ష, ఆడపిల్లలకు రక్షణ ఎక్కడ ఉంది అధ్యక్ష?
నిఖిత ప్రశ్న.
అధ్యక్ష, హోంశాఖ మంత్రి శుద్ధ అబద్ధాలు ఆడుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఆడపిల్లలకు రక్షణ ఎక్కడ ఉంది అధ్యక్ష? అధ్యక్ష, పత్రికలలో రోజుకొక సామూహిక అత్యాచారాలు చూస్తున్నాము అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎక్కడ ఉన్నాయి అధ్యక్ష? దీనికి సమాధానం కావాలని హోంశాఖ మంత్రి కోరుతున్నాం అధ్యక్ష.
దీనికి హోంశాఖ మంత్రి సమాధానం.
అధ్యక్ష, ఆడపిల్లల రక్షణ కోసం ప్రత్యేకమైన దిశ యాప్ పెట్టి అన్ని పోలీస్ స్టేషన్లు కేంద్రాల్లో ప్రత్యేక రక్షక భటులను ఏర్పాటు చేస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ప్రతిపక్షం వారు ఎవరైనా ప్రశ్నలు అడగవచ్చు.
అధ్యక్ష, ఈ ప్రభుత్వం వచ్చి 3 సంవత్సరాలు అయినా ఉద్యోగ నోటిఫికేషన్ పడటం లేదు అధ్యక్ష. దీనికి హోంశాఖ మంత్రి సమాధానం ఇవ్వాలని కోరుతున్నాము అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
హోంశాఖ మంత్రి సమాధానం.
అధ్యక్ష, త్వరలోనే జంబో డిఎస్సి నోటిఫికేషన్స్ విడుదల చేస్తున్నాం అధ్యక్ష. అలాగే కేజీబీవీ ఉద్యోగులకు జీతాలు పెంచి నోటిఫికేషన్స్ నిన్ననే విడుదల చేస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు.
ప్రతిపక్షంలో మిగతా వారు ఎవరైనా ప్రశ్నలు అడగవచ్చు.
అధ్యక్ష, ఇండస్ట్రీస్ కట్టడం వల్ల జంతువులు పక్షులు అంతరించిపోతున్నాయి అధ్యక్ష. ఇలా కొనసాగిస్తే మన ప్రపంచానికి ముప్పు అధ్యక్ష. దీనికి సమాధానం ఇవ్వాల్సిందిగా పారిశ్రామిక శాఖ మంత్రిని కోరుతున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు.
పారిశ్రామిక శాఖ మంత్రి సమాధానం.
అధ్యక్ష, ఇలాంటివి సహజమే అధ్యక్ష. పరిశ్రమలు స్థాపించడం వల్ల నిరుద్యోగ యువతలకు ఉద్యోగాల కల్పన సాధ్యమవుతుంది అధ్యక్ష. మరి పక్షులు అంతరించిపోతాయన్నో జంతువులు అంతరించిపోతాయన్నో మన అభివృద్ధిని ఆపలేం కదా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ప్రతిపక్షంలో ఎవరైనా మాట్లాడవచ్చు.
అధ్యక్ష, పరిశుభ్రత అంటున్నారే కానీ ఎక్కడ పడితే అక్కడ చెత్త పేరుకుపోతుంది అధ్యక్ష. చెత్త పేరుకుపోవడం వలన కలరా వంటి వ్యాధులు సంభవిస్తున్నాయి అధ్యక్ష. దీనికి నాకు ముఖ్యమంత్రి సమాధానం ఇవ్వాలని కోరుతున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, చెత్త కోసం ప్రతి గ్రామానికి స్వచ్ఛ భారత్ వాహనాలు ఏర్పాటు చేశాం అధ్యక్ష. అధ్యక్ష, దోమల నివారణ కోసం ప్రతి ఇంటికి DDT ప్యాకెట్లను అందజేస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ప్రతిపక్షంలో ఎవరైనా మాట్లాడవచ్చు.
అధ్యక్ష, అలాగే అంటున్నారు కానీ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యమంత్రి చెప్పిన మాటలన్నీ కల్లి బుల్లి మాటలే అధ్యక్ష. చెత్త కుప్పలు దోమలు పేరుకుపోయి డెంగ్యూ వంటి వ్యాధితో రోజుకు 10-15 మంది చనిపోతున్నారు అధ్యక్ష. ఈ రోజు పేపర్లో 20 మంది డెంగ్యూ ఫీవర్తో చనిపోయినట్లు వార్తలు చదివాం అధ్యక్ష. దీనికి నాకు ముఖ్యమంత్రి సమాధానం ఇవ్వాలని కోరుకుంటున్నాం అధ్యక్ష.
ముఖ్యమంత్రి సమాధానం.
ప్రభుత్వంపై లేనిపోని ఆరోపణలు చేయడం తప్పని నేను భావిస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మేము ఎటువంటి చర్యలు తీసుకుంటున్నామో ప్రజలే సాక్ష్యం అధ్యక్ష. అధ్యక్ష, గత ప్రభుత్వంలో కాలువలు సరిగ్గా లేక కాలువలు ఎక్కడ పడితే అక్కడ డ్యామేజ్ అయ్యి వాటి వల్ల దోమలు పేరుకుపోయి ఆ దోమల ద్వారా డెంగ్యూ వ్యాధికి గురై చాలా మంది చనిపోయారు అధ్యక్ష. దీన్ని నేను ఒప్పుకుంటున్నాను అధ్యక్ష. కానీ ఆ డెంగ్యూ ఫీవర్ సంభవించిన చోట్లలో కూడాను ప్రతి గ్రామానికి కూడా మేము మెడికల్ క్యాంపులను అందుబాటులో పెట్టాము అధ్యక్ష. అధ్యక్ష, డెంగ్యూ వ్యాధికి నివారణ కోసం తత్వ చర్యలనేవి మేము తీసుకుంటున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఈ సభ బుధవారంకు వాయిదా వేయబడింది. ఈ సభ జనగణమన జాతీయ గీతంతో ముగిద్దాం. జనగణమన నాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశీష మాగే గాహే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. ధన్యవాదాలు.